హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. అంతేకాకుండా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇది పాలకూరతో చేసి చూపిస్తున్నాను బిర్యానీ, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది నేను చెప్పిన కొలతలు మెజర్మెంట్స్తో చేసుకున్నారంటే. అంతేకాకుండా పాలకూరని టమోటాతో చేసుకొని తింటే సో స్టోన్స్ ఫామ్ అవుతాయి అను అనుకుంటా ఉంటారు కదా, అలా కాకుండా ఇలా బిర్యానీ చేసుకొని తినండి, చాలా హెల్దీ కూడా, మంచిది, టేస్టీ కూడా ఉంటుంది. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఆకుకూరలతో కూర చేసినా పప్పు చేసినా తినరు కదా, ఇలా బిర్యానీ చేసి పెడితే వద్దనకుండా తినేస్తారు. సో చేసుకునే ప్రాసెస్ చూసేయండి, చాలా సింపుల్గా. సో ముందుగా ఒక గిన్నెలోకి మీరు ఎంత రైస్ అయితే తీసుకుంటారో అంత రైస్ రెగ్యులర్గా తీసుకోండి. ఒక కప్పు కొలత కొలుచుకోండి. నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ కప్ దాకా రైస్ తీసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసి సో రెండుసార్లు వాష్ చేసుకొని కప్పుకు రెండు కప్పులు వాటర్ వేసి నానబెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వస్తుంది. నేను one and half cup basmati rice, one and half cup normal rice తీసుకున్నాను. మీరు ఓన్లీ బాస్మతి రైస్ అయినా చేసుకోవచ్చు. ఓన్లీ నార్మల్ రైస్తో చేసుకుంటే తినడానికి అంత టేస్టీగా ఉండదు, అందుకు బాస్మతి రైస్ యాడ్ చేశాను. ఓన్లీ బాస్మతి రైస్ వేసుకున్నా కూడా అంతగా తినడానికి ఎక్కువ తినలేం కాబట్టి ఇలా చేస్తూ ఉంటాను. తర్వాత నేను ఇక్కడ రైస్ కుక్కర్లో చేస్తున్నాను. కప్పుకు రెండు కప్పుల దాకా వాటర్ వేసుకొని ఇలా మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇక్కడ రైస్ కుక్కర్లో మూత పెట్టి రైస్ కుక్కర్ ఆన్ చేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను వాటర్ని. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా దాల్చిన చెక్కని ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. అదేవిధంగా ఒక ఆరు నుంచి ఎనిమిది దాకా లవంగాలను కూడా వేసుకొని ఇలా ఫైన్ పౌడర్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల బిర్యానీలో తినేటప్పుడు తగలకుండా మంచి రుచినిస్తాయి బిర్యానీని. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది రుచి ఎలా ఉంటుంది అనేది. చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తారు. తర్వాత ఇక్కడ రైస్ కుక్కర్లో వాటర్ మరిగించుకుంటున్నాం కదా, వాటర్ అనేది ఇలా వేడెక్కిన తర్వాత మనము నానబెట్టుకున్న రైస్ని ఇలా వేయడం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేకాకుండా ఇంకా పొడిగా రావాలంటే ఇందులోకి ఒక నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. మూత పెట్టేసుకున్నాను ఇక్కడ రైస్ వేసుకొని. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని, రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల రుచి, బిర్యానీ రుచి ఇంకా రెట్టింపు అవుతుంది. సో ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత మనము ముందుగానే ఫ్రెష్గా ఉన్న పాలకూరని క్లీన్ చేసుకొని ఇలా చిన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. వీలైనంత చిన్నగా తరిగి పెట్టుకోండి. తర్వాత ఆయిల్ వేడెక్కేలోపు ఇలా మసాలా దినుసులన్నీ, బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసుకొని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా మీ రుచికి సరిపడా కారం, కొంచెం బిర్యానీ మసాలా అండ్ కొద్దిగా పసుపు తీసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకుంటే ఆయిల్ మరిగేలోపు వెంటనే ఈ మసాలా దినుసులన్నీ మాడిపోకుండా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అందుకే ఇలా పక్కన ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలాస్ అన్నీ ఇందులో వేసుకోండి. బిర్యానీ ఆకు, సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, అనాస మొగ్గ ఇలాంటివన్నీ వేసుకొని కొద్దిగా అనేది ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. పెద్దగానే కట్ చేసుకున్నాను, ఎందుకంటే తినేటప్పుడు ఇష్టం లేని వాళ్ళు పక్కన తీసి పెట్టుకోవచ్చు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మసాలా పచ్చిమిర్చి వేగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇవి వేగిపోయిన తర్వాత ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇందులోకి వేసుకోవాలి. సో మీకు ఇంకా అవైలబుల్గా ఉంటే చిన్నగా కట్ చేసుకున్న ఒక గుప్పెడంతా కొత్తిమీరని అండ్ పుదీనాను కూడా వేసుకోవచ్చు. చాలా బాగా ఉంటుంది వేయడం వల్ల. సో ప్రజెంట్ నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు. సో పాలకూరతో పాటు మీరు ఇందులోకి మీల్ మేకర్ కూడా వేసుకోవచ్చు. సో ఐదు నుంచి పది నిమిషాల తర్వాత ఇలా వేయిస్తూ ఉంటే పాలకూరలో నుంచి నీళ్ళన్నీ రిలీజ్ అవుతాయి. సో ఇవన్నీ నీళ్ళన్నీ బాగా మరిగిపోయి ఎక్స్ట్రా వాటర్ అన్నీ ఉంటాయి కదా పాలకూరలో, అవన్నీ పోయే వరకు వేసుకోవాలి. లేదు అంటే ఇలాగే వేసుకున్నారంటే అన్నము ఇంకా మెత్తగా అయిపోతుంది అండ్ ఇందులో ఉన్న వాటర్తో కూడా కుక్ అవుతుంది. కాబట్టి పాలకూరలో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని కూడా ఇందులోకి వేసి ముందుగా మసాలాలు కూడా పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి పచ్చివాసన పోయి ఆయిల్ పై పక్కకు రిలీజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నామంటే సో రైస్కి చాలా బాగా పడతాయి. అంతేకాకుండా రైస్తో మిక్స్ అయ్యి పాలకూర కూడా మంచి టేస్టీగా ఉంటుంది. మీరు ఇదే ప్రాసెస్ని డైరెక్ట్గా రైస్ కుక్కర్లో ఆయిల్ మరిగించుకొని కూడా చేసుకోవచ్చు. సో టైం చాలా పడుతుంది కాబట్టి నేను ఇలా చేస్తూ ఉంటాను. సో తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని పుదీనాని కూడా వేసుకోవచ్చు. సో ఇది కూడా ఒక నిమిషం పాటు వేయించుకొని, పుదీనా ఎక్కువ కొత్తిమీర వేసుకున్న తర్వాత ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. వేయించుకున్న తర్వాత మనము ఇక్కడ మరిగించుకుంటున్న రైస్ వాటర్లోకి ఈ మిశ్రమాన్ని అంతా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సో అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. రైస్ కుక్కర్లో చేసుకున్నామంటే ఇంకా మనం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించేసుకోవడమే. రైస్ కుక్కర్ ఉన్న వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇదే ప్రాసెస్లో మీరు ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. సో ప్రెషర్ కుక్కర్లో అయితే ఇది పక్కకు తీయాల్సిన అవసరం లేదు. ఈ ప్రాసెస్ చేసుకున్న తర్వాత బియ్యం కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ వేసి విజిల్ పెట్టుకొని కుక్కరు చేసేసుకున్నారంటే ప్రెషర్ కుక్కర్లో కూడా అయిపోతుంది. సో సేమ్ క్వాంటిటీలో వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. చూడండి, రైస్ కుక్కర్లో రైస్ అంతా అయిపోయింది. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నారంటే palakurabiryani అనేది రెడీ అయిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారిన తర్వాత మిక్స్ చేసుకున్నామంటే రైస్ ఎక్కడ ఇరిగిపోకుండా చక్కగా అనేది వస్తుంది. మీరు రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. టైం ఉందంటే షార్వాతో కూడా రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా షార్వా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో అనేది లింక్ ఇస్తాను. మీరు నా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా పాలకూరతో బిర్యానీ ట్రై చేస్తారో లేదో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. మీరు కూడా ఎప్పుడు ఇంతవరకు ట్రై చేయకుండా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో కలుసుకుందాము.